వైఎస్ షర్మిలతో సునీల్ కనుగోలు చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. ఇవాళ లేదా రేపు వైఎస్ షర్మిల ఢిల్లీకి వెళ్లనున్నట్టు తెలుస్తోంది. రాహుల్ గాంధీ, సోనియా సమక్షంలో వైఎస్ఆర్టీపీని విలీనం చేస్తారని తెలుస్తోంది. ఇప్పటికే సోనియా, రాహుల్ని కలిసిన షర్మిల పార్టీ విలీనంపై చర్చించారు. టీ కాంగ్రెస్ నేతలు అభ్యంతరం చెప్పడంతో షర్మిల పార్టీ విలీనం కొంత వాయిదా పడింది. తాజాగా వ్యూహకర్త సునీల్ కనుగోలు రంగంలోకి దిగారు. షర్మిలతో చర్చలు జరిపినట్లుగా తెలుస్తోంది. ఇక ఢిల్లీలో షర్మిల పార్టీ విలీనం లాంఛనంగా జరుగుతుందని తెలుస్తోంది. breaking news చూస్తున్నాం. వైఎస్ షర్మిలతో సునీల్ కనుగోలు చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఇవాళ లేదా రేపు వైఎస్ షర్మిల ఢిల్లీకి వెళ్లనున్నట్టు తెలుస్తోంది. రాహుల్ గాంధీ, సోనియా సమక్షంలో వైఎస్ఆర్టీపీని విలీనం చేస్తారని తెలుస్తోంది. ఇప్పటికే సోనియా, రాహుల్ని కలిసిన షర్మిల పార్టీ విలీనంపై చర్చించారు. టీ కాంగ్రెస్ నేతలు అభ్యంతరం చెప్పడంతో షర్మిల పార్టీ విలీనం కొంత వాయిదా పడింది. తాజాగా వ్యూహకర్త సునీల్ కనుగోలు రంగంలోకి దిగారు. షర్మిలతో చర్చలు జరిపినట్లుగా తెలుస్తోంది. ఇక ఢిల్లీలో షర్మిల పార్టీ విలీనం లాంఛనంగా జరుగుతుందని తెలుస్తోంది.